హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం కమ్మ పొడిని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఒకసారి కష్టపడ్డామంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం వన్ మంత్ పైనే మనం ఎంజాయ్గా తినచ్చు అనమాట ఈ పొడిని. వేడివేడి అన్నంలో అలా కమ్మ పొడి వేసుకొని కాసంతా నెయ్యి తగిలించుకొని కనుక తింటే అబ్బాబ్బబ్బా ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చిన్న టిప్ పాటిస్తున్నాను అనమాట, స్టోర్ అవ్వడానికి కూడా మనకి వీలుంటుందన్నమాట. నేను గ్లాసు క్వాంటిటీ కరెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక గ్లాసు చూసారు కదా, నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నేను పచ్చిపప్పును తీసుకున్నానండి. దాన్ని పూర్తి లోలో పెట్టేసుకొని నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు నేను దీన్ని షిఫ్ట్ చేసేసుకుంటున్నాను పక్కది. నెక్స్ట్ దీంట్లోనికి అదే గ్లాస్ తోటి ఒక వన్ గ్లాస్ వరకు మినపగుళ్ళను తీసుకున్నానండి. మీ ఇంట్లో కనుక పొట్టు మినపప్పు ఉంటే కనుక అవి చాలా అంటే చాలా బలం, వాటినే ఉపయోగించండి. నా దగ్గర పొట్టు మినపప్పు లేవు, ఎందుకంటే నేను రీసెంట్గా సున్నుండలు చేశాను అనమాట, అందుకని అయిపోయినాయి. అందుకని నేను మినపగుళ్ళను వేసుకుంటున్నానండి. ఒక వన్ గ్లాస్ నేను మినపగుళ్ళను వేసుకున్నాను. మొత్తాన్ని చక్కగా మనం కలిగిపెట్టేసుకుందాము. ఇది మొత్తం కూడా లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలన్నమాట ఈ ప్రాసెస్. చూడండి, నాకు వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు నేను వీటిని కూడా పక్కనున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నానండి. మనం వేయించడానికి పప్పులను పూర్తిగా వేయించడంలోనే ఉంటుందండి ఈ పొడి టేస్ట్ అనేది. మనం కొంచెం హడావిడి పడి కొంచెం కనుక ఇదైపోయింది అంటే పొడంతా టేస్ట్ మారిపోతుంది అనమాట. నెక్స్ట్ అదే గ్లాస్ తోటి ఒక వన్ గ్లాస్ వరకు కందిపప్పును తీసుకుంటున్నానండి నేను. ఈ కందిపప్పును కూడా మనం చక్కగా దూరగా వేయించుకుంటూ ఉండాలండి. ఈ ఇన్ని రకాల పప్పు దినుసులను మనం వేసుకొని పొడి చేసుకుంటున్నాం కాబట్టి ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఒకేసారి తినమంటే తినలేం కదా, అప్పుడప్పుడన్నా మనం ఇలా పొళ్ళని ఇడ్లీలోకైనా దోశల్లోకైనా అన్నంలోకైనా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వేపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా వేగింది. మనకి పప్పు వేగినప్పుడు స్మెల్ వస్తుంది కదా, దాన్ని బట్టి మనకి తెలుస్తుంది మంచిగా వేగింది అని. టేస్ట్ అనేది బాగుంటుందండి. చూడండి, చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు నేను దీన్ని కూడా పక్కకు తీసేసుకుంటున్నానండి. నెక్స్ట్ మరొక గ్లాస్తో, ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక వన్ గ్లాస్ వరకు పెసరపప్పును వేసుకుంటున్నానండి. ఈ పెసరపప్పు కూడా మనం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటారండి. కాకపోతే పెసరపప్పు తొందరగా వేగుతాయండి, ఎందుకంటే ఇప్పటి వరకు ఆల్రెడీ బాండి వేడెక్కి ఉంటుంది కదా, సో అందుకని లాస్ట్లో వేయించుకుంటున్నాను అనమాట ఈ పెసరపప్పుని. వీటిని కూడా చక్కగా మనం వేపుకోవాలండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా మనకి పొడికి మంచి ఫ్లేవర్ని ఇస్తాయండి పప్పు దినుసులన్నీ కూడా. చూడండి, నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది.
మనకి అడుగంటకుండా మా బాండి అనేది కనుక మందపాటిగా ఉన్నప్పుడు బాగుంటుందండి. ఇలాంటి పప్పులు వేయించుకోవాలంటే మనకి ఇప్పుడు తొందరగా మనకి ఏంటంటే పప్పు అనేది మాడిపోకుండా ఉంటుందన్నమాట. కలియబెడుతూనే ఉండాలి మనం మీడియం ఫ్లేమ్లో. నేను మీకు చూపించాను కదా, ఇప్పటి వరకు నేను వేయించి పెట్టుకున్న మినపగుళ్ళను, కందిపప్పుని, పెసరపప్పుని, పచ్చిపప్పుని మొత్తాన్ని కలియబెట్టేసుకొని ఒక ట్రేలోకి నేను షిఫ్ట్ చేసేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా మొత్తాన్ని దాంట్లోకి తీసుకుంటున్నాను. అన్నీ కూడా మనకి పొయ్యి మీద నుంచి దించాం కాబట్టి అన్ని అన్ని పప్పు దినుసులు కూడా వేడిగా ఉన్నాయండి. ఇప్పుడు ఈ వేడిగా ఉన్న ఈ పప్పు దినుసుల్లోకే మనం మొత్తాన్ని ఒకసారి పక్కకి అలా షిఫ్ట్ చేసేసుకొని కలియబెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను దీంట్లోనికి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను తీసుకుంటున్నానండి. మూడు టేబుల్ స్పూన్లు అయితే నేను తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇవి ప్రత్యేకంగా వేయించకుండా ఆల్రెడీ పప్పు దినుసులన్నీ వేడిగా ఉన్నాయి కదా, అందుకని నేను ఆ వేడికి ఆ వేడికి సరిపోతుందన్నమాట. అందుకని జీలకర్ర వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకుంటున్నానండి. నేను దీంట్లోనికి ఇంగు వేసుకుంటున్నానండి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ పడుతుంది. అదేవిధంగా నేను దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి కదా, నేను గల్ల ఉప్పును వేసుకుంటున్నానండి. దీంట్లోనికి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గల్ల ఉప్పును వేసుకుంటున్నాను. మీరు మామూలు సాల్ట్ని అయినా సరే వాడుకోవచ్చు. గల్ల ఉప్పు అంటే నాకు అలవాటు కాబట్టి అట్లా వేసేసుకున్నాను అనమాట. మొత్తాన్ని చక్కగా మనం కలియబెట్టేసుకుందామండి. దీని అన్నిటిని పూర్తిగా చల్లారిపోయినాక మళ్ళీ నేను దీంట్లోనికి కారం అనేది ఎండు కారం వేసేసుకుంటున్నానండి. నేను దీంట్లోకి రుచికి సరిపడా కారం అంటే నాకు దాదాపు two and half table spoons పట్టిందండి కారము. కారం కలిగిన కారం కాకుండా నేను రెండు మిక్స్తో వచ్చి పొడి చేయించుకున్నాను అనమాట అండి విడిగా. ఆ కారాన్ని వాడుకుంటున్నానండి. రెండున్నర స్పూన్లు వాడుకున్నానండి కారం. నేను నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మొత్తాన్ని నేను ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. ఫోర్స్ గ్రైండ్ చేయండి, చాలా అంటే చాలా మెత్తగా వస్తుంది. లైట్ బరక కనుక రానిచ్చాము అంటే కనుక బాగుంటుందండి. మరి ఎక్కువ బరక కాకుండా లైట్ బరక అంటే ఫోర్స్ గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు మనం ఆ ప్రాసెస్ చేయాలన్నమాట. ముందు ఈ పప్పు దినుసులు అన్నిటిని గోరువెచ్చగా ఉన్న ఉన్నాయండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు కనుక గ్రైండ్ చేసుకుంటే చాలా మెత్తగా గ్రైండ్ అవుతుందన్నమాట. నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఒక కంటైనర్ డబ్బాలో వేసి స్టోర్ చేసేసుకుంటే మనకి వన్ మంత్ పైన స్టోర్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ recipes కోసం Chandrika's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.